మేము గర్వంగా గల్లా ఎగరేసి చెప్తాం మా నాయకుడు. మాకేం సంబంధం అధ్యక్ష వాళ్ళతో? కానీ వీళ్ళ నాయకుడు ఎట్టంటాడు అధ్యక్ష? వీళ్ళ అధ్యక్షుడు ఇక్కడ ఎట్లాంటి మార్చి అధ్యక్ష? మా ముఖ్యమంత్రి గారి బర్త్డేని మేమేదో చేసుకుంటే మా పార్టీ పరంగా మూడు రోజులు సంతాప దినాలు చేసుకోండి అని మాట్లాడతాడా? ఇదా అధ్యక్ష సంస్కారం? మేమేమో చనిపోయిన రాజీవ్ గాంధీ గారి ఔన్నత్యాన్ని కాపాడే విధంగా మేం మాట్లాడితే, మా నాయకుడు మాట్లాడితే ఇట్లాంటి వాళ్ళ అధ్యక్ష? అధ్యక్ష నేను ఏమంటా ఉన్నా అంటే మీరు ఎవరిని వెనకేసుకొస్తున్నారో చూసుకోండి, మీరు ఎట్లాంటి వాళ్ళని వెనకేసుకొస్తున్నారో చూసుకోండి. నేనేదో యథాలాపంగా చెప్తే దానికి మీరంత బాధపడిపోవడం ఎందుకంటే నాకు అర్థం కాదు. దయచేసి అధ్యక్ష, I'm coming back, నేను సబ్జెక్ట్లోకి వస్తున్నా అధ్యక్ష.
Please, I don't, please, please.
వాళ్ళ పార్టీ అధ్యక్షుడికి సంస్కారం ఉన్నదా సార్ ఏమన్నా? ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు నాడు పిండం పెట్టాలని పిలిపించిన వ్యక్తి సార్ గా గా అధ్యక్షుడి గురించా సార్ వీళ్ళు మాట్లాడేది? గా అధ్యక్షుడిని మీరు వెనకేసుకుంటారా సార్? వాళ్ళ సంస్కారం ఉందా సార్ ఆయనకి? వాళ్ళకు వాళ్ళకు ఉందా సార్? వాళ్ళకి ఎట్లా ఎందుకు వెనకేసుకు వెనకేసుకున్నారండి మీ అధ్యక్షుడు? చాలా దురదృష్టం వాళ్ళు అటువంటి అధ్యక్షుడిని కలిగినందుకు. ఎవరైనా పుట్టినరోజు నాడు పుట్టినరోజు నాడు పిండం పెట్టాలని పిలిపిస్తారా సార్? మనిషా సార్ వాళ్ళు? సంస్కారం ఉందా సార్ వాళ్ళకేమన్నా? అటువంటి వాళ్ళని వీళ్ళు వాళ్ళు వెనుకొసుకొస్తారా సార్ వీళ్ళు? ఆలోచించండి అన్న, ఎటువంటి వాడిని పెట్టుకున్నారు మీరు అధ్యక్షుడు? ఆలోచించాలి దయచేసి.
ఇప్పుడు మేము ఏం చేయాలనో ఆయన ఆయన ఏం చేయాలనో సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు ఏం చెప్పాలనో పెట్టుబడిదారులు, ఫామ్ హౌజులు గెస్ట్ హౌజులలో ఉండే సూచనలు సలహాలు మాకేం అక్కర్లేదు. ఆయన లాగు తొడగక ముందు ప్రభుత్వాన్ని నడిపినాం. ఆయన వయసు ఎంత ఉందో అంతకంటే ఎక్కువ అనుభవం ఉన్న మంత్రులు, పరిపాలనలో పట్టున్న వాళ్ళు పెద్దలు జానారెడ్డి గారు, గీతారెడ్డి గారు, వివిధ హోదాలల్లో రాష్ట్రంలో కేంద్రంలో మంత్రులుగా చేసిన వాళ్ళు మా దగ్గర ఉండ్రు. ఉద్యమాలు చేసిన వాళ్ళు కుడింకి ఎడంక ఇక్కడనే ఉన్నారు. యూనివర్సిటీల నుంచి మొదలు పెడితే తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉండ్రు. సత్రం భోజనానికి నెల్లూరు పెద్దారెడ్డి రికమెండేషన్ అని సత్రంలో పెట్టేదే ఉచిత భోజనం, దాన్ని నెల్లూరు పెద్దారెడ్డి రికమెండేషన్ ఎందుకు? కాంగ్రెస్ ఏం చేయాలనో ఆయన చెప్పాలనా?
మీరు మాట్లాడుతున్న భాష మీద, ఇచ్చిన పిలుపుల మీద ఒక మనిషి పుట్టినరోజు జరుపుకుంటే పిండాలు పెట్టమనేటువంటి దుర్మార్గుడు ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉండని సభలో మీ పైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు తెలంగాణ మంత్రులు కేటీఆర్, ప్రశాంత్ రెడ్డి.
ఇప్పుడు ఇప్పుడు నేనేమంటున్నంటే కేటీఆర్ అనేవాడు తండ్రికి తద్దినం పెట్టాలని కంకణం కట్టుకొని తిరుగుతుండు. మీరు సమాజంలో చూడండి, ప్రజాస్వామ్యంలో చూడండి, ఎవరైనా ప్రముఖులు చనిపోయినప్పుడు మూడు రోజులు సంతాప దినాలు ప్రకటిస్తారు. ఇప్పటి వరకు ఈ దేశంలో ఏ ప్రముఖులు చచ్చిపోయినా, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రముఖులు చచ్చిపోయినప్పుడు మాత్రమే మూడు రోజులు సంప సంతాప దినాలు ప్రకటించింది. ప్రపంచంలో ఎంత గొప్పోడు పుట్టినా ఒకటే రోజు జన్మదినం చేసుకున్నారు. మూడు రోజులు జన్మదినం చేసుకునేటోడు ఎవడన్నా ఉన్నాడా మీరు చెప్పండి భూమి మీద?
అంటే KCR తండ్రికి పిండం పెట్టడానికి, కేటీఆర్ KCRకు పిండం పెట్టడానికి KTR గారు ఆ పదవి వస్తలేదని తయారై మూడు రోజులు జన్మదినాన్ని చేసుకోమని చెప్పిండు. ఓకే, బాగుంది. దేశమంతా ప్రకటనలు ఇచ్చిండు. దేశం మొత్తము KCR గారి జన్మదిన సందర్భంగా ప్రకటనలు ఇచ్చిండు. ఈయన జన్మదినానికి గోవాలా, సిక్కింలా, మిజోరాంలా, నాగాలాండ్లా ఎవడు గుర్తుపడతాడా ఆయనను కోన్కిస్క గొట్టంగాడు గాడెందుకు ఇచ్చిర్రు? అంటే మూడు రోజులు జన్మదినం చేసుకోవడం ద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలని ఒక చిల్లర బుద్ధితోని దీన్ని కూడా రాజకీయానికి వాడుకోవాలని చూసిర్రు. కొడుకుకేమో ఉద్దేశం ఎట్లుంది తద్దినం పెట్టినట్టని, తండ్రికేమో రాజకీయంగా ఏదో కూటమి కట్టాలి, గూటం పెట్టాలి అందరికని తండ్రికి ఆలోచన ఉంది. ఇట్లా భిన్నమైన ఆలోచనలు, భిన్నమైన సంస్కృతులలో ఉన్న వాళ్ళు పిండం పెట్టమని మేమంటే తప్పంటాడు. మరి మా ఇండ్ల ముందల చావు డప్పు కొట్టించినప్పుడు సిగ్గులేదా? ఈ సిగ్గులేనోనికి బతికున్నోళ్ళు శాసనసభ్యుల ఇండ్ల ముందు చావు డప్పులు కొట్టించలే ఈ సన్నాసిగాడు. అప్పుడు తాగున్నాడా తూగున్నాడా? అంటే బతుకున్నోని ఇంటి ముందల చావు డప్పు కొట్టించినప్పుడు లేని ఆలోచన, అభ్యంతరము పిండం పెడుతొచ్చిందా? అసలు మూడు రోజులు జన్మదినం చేసుకునే సంస్కృతి ఈ దేశంలో ఉందా? ఏ మతంలో నన్ను ఉందా? మీరు చెప్పండి. అరే నీ పార్టీలో నువ్వు చేసుకో, అందుకే చెప్పిన. మా పార్టీలో మేము చేసుకున్నాం, వానికి ఎందుకు తద్దినం పెట్టినాం మేము, పిండం పెట్టినాం, మా పార్టీలో చేసినాం, పోయి వాళ్ళ పార్టీలు చేసినాం, వాళ్ళ ఇంట్లో పెట్టి వచ్చినాం పిండం ఏమన్నా. ఇప్పుడు మా పార్టీలో మేము, వాని పార్టీలో వాడు చేసుకున్నాడు బాగానే ఉంది, మేమేమంటలేం. మా పార్టీలో మేము చేసుకున్నాం, మా మా మాకు దోషింది మేము చేసినాం, ఉడతా భక్తితో మా వాళ్ళు కూడా చేయగలిగింది చేసిర్రు. అట్లనన్నా వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయేమని.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.